అందరికీ నమస్కారం అండి. Pravachan's World YouTube ఛానల్కు స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది నేను ఒక డీప్ ఫ్రై ఐటెం బట్ హెల్తీగానే ఎలా చేసుకోవాలో నేను చూపిద్దామని వీడియో షూట్ చేస్తున్నాను. అవే పునుగులండి. ఎలా చేసుకోవాలి ఇన్స్టెంట్ పునుగులు చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ అయితే మనము ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్య పిండి, అలాగే వన్ కప్ శనగపిండి, వన్ కప్పు కర్డ్ అన్నీ యాడ్ చేసేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలండి. ఇదిగో ఆ విధంగా వచ్చేట్టు మనం కన్సిస్టెన్సీ చూసుకుని మనం వాటర్ మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే సరిపోతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సరిపోతుంది. ఇంకా తర్వాత మనం ఆ పిండి ఓపెన్ చేసుకుని ఆనియన్స్, పచ్చిమిరపకాయ, తోటకూర, బీట్రూట్, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, మనం ఏం కావాలంటే అన్నీ, క్యారెట్ తురుము అన్నీ వేసేసుకుని ఇదిగో ఈ విధంగా బాగా మనం కలిపి పెట్టుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. గరిటెతోటి ఈ విధంగా బాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనము సాల్ట్ కొద్దిగా రుచికి తగ్గట్టు సాల్ట్, అలాగే వంట సోడా చిటికెడు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫింగర్స్తో మనం ఎప్పుడైతే పిండి బాగా కలుపుతామో ఉండలు లేకుండా అలాగే మనకి ప్లఫీగా వస్తుంది. బోండం అనేది బాగా పొంగి మనకి చాలా టేస్టీగా మెత్తగా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే మనం ఏ పిండినైనా ఫింగర్స్తో మిక్స్ చేసుకోవాలి. ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా మనం ఆయిల్ పెట్టుకుంటే అది కాగుతూ ఉంటుంది. ఈలోపు మనం మన బోండాలకి చట్నీ కావాలి కదా, దానికి కావాల్సిన టమాటా చట్నీ ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే పాన్ పెట్టుకొని పాన్ హీట్ అయిన తర్వాత అందులో టమాటా ముక్కలు, చింతపండు, అలాగే ఒక ఎయిట్ టు నైన్ ఎండుమిర్చి వేసేసుకొని అవి మగ్గ పెట్టేసుకుందాం. మూత మూత పెట్టేసుకుని ఇదిగో మగ్గిన తర్వాత జీలకర్ర వేసేసుకుని అవి మిక్స్ అయిపోయి ఇదిగో ఉడికిపోయిన తర్వాత ఉప్పు వేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా దాన్ని మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇదిగో ఈలోపు మనకి ఆయిల్ అనేది హీట్ అయింది కదా, బోండాలన్నీ ఇలా వన్ బై వన్ చిన్నగా గోలీ సైజులో వేస్తూ ఉండాలి. ఒక వాయి అయితే అయిపోయింది. ఇంకా ఇంకొక బ్యాచ్ మళ్ళీ వేసి ఇదిగో ఈ విధంగా మనకి కలర్ అయితే ఫస్ట్ పింక్లో ఉంటుంది, ఆ తర్వాత మనకి యాజ్ యూజువల్ బజ్జీ కలర్లోకే వస్తాయి ఇవి. ఇదిగో ఇలా ఫ్రై చేసేసుకొని ఇదిగో నేను మిక్సీ పట్టిన టమాటా చట్నీతో ఈ విధంగా సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.